అందరూ కూడా వినాలి. దేవుడు నువ్వు నమ్మితే కార్యాలు జరుగుతాయి. మనం నమ్మితే కార్యాలు జరుగుతాయి. ఇప్పుడే నమ్మేసి ఇప్పుడే అయిపోవాలని కాదు. నువ్వు విశ్వాసముతో నువ్వు దేవుణ్ణి అడుగు, ఇది ఈ కార్యము దేవుడు నా జీవితంలో చేస్తాడు, ఈ కార్యము దేవుడు నా జీవితంలో చేస్తాడు. దేవుణ్ణి కాదని మనం ఏది కూడా చేయలేము. దేవుడు ఎన్నో అద్భుతాలు, ఎన్నో అద్భుతాలు, వారానికి కొన్ని అద్భుతాలు నేను చూస్తాను నా కళ్ళారా. నేను ఎవరి గురించి అయితే ప్రార్థన చేశానో, ఎవరి గురించి అయితే దేవుని సన్నిధిలో మొర్ర పెట్టానో దానికి తగిన ఫలితాన్ని ఖచ్చితంగా నా కళ్ళతో నేను చూస్తాను, నా చెవులతో నేను వింటాను.
ఆమేన్.
అంత గొప్ప దేవుడు, అంత గొప్ప దేవుడు, అంత గొప్ప దేవుడు. ఎవ్వరు, నేను పోయిన వారం చెప్పాను, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరు కూడా నష్టపోలేదు, చెడిపోలేదు. యోబు అనుకో, యోబు స్నేహితులు అంటున్నారు, యోబు లేకపోతే యోబుతో అందరూ అంటున్నారు, ఎందుకురా నువ్వు దేవుణ్ణి నమ్ముకుని చివరికి నీ గతి ఏమైపోయింది, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు, రోడ్ల మీద బురద బురదలోను బూడిదలోను పొర్లుకుంటూ తిరుగుతున్నావు, నీకు ఒక అడ్రస్ లేదు, నీకు ఒక అడ్రస్ లేదు, నీకు ఒక ఇల్లు లేదు, నీ అనేవాళ్ళే ఎవరూ లేరు. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నీ జీవితంలో నువ్వేం పొందుకున్నావు అని అందరూ యోబుని హేళన చేస్తున్నప్పుడు యోబు దృష్టి మాత్రం దేవునిపైనే ఉంది. యోబు దృష్టి దేవుని పైన ఉంది కాబట్టి దేవునితో పోరాడుతున్నాడు. నేను ఇందాక ఒక మాట చెప్పాను, నీ సొంత ఆలోచనల ప్రకారం నువ్వు వెళ్తే చివరికి మిగిలేది ఏంటి? ఏం మిగులుద్ది చివరికి? ఏం మిగలదు, ఏం మిగలదు. నీ ఆలోచన ప్రకారం నువ్వు వెళ్ళిపోతే, నీ తలంపుల ప్రకారం నువ్వు వెళ్ళిపోతే చివరికి ఏమీ మిగలదు. దేవుణ్ణి అడిగి ఒక స్టెప్ ముందుకే నిన్ను నడిపించేవాడు, నిన్ను లీడ్ చేసేవాడు, నీకు మార్గాన్ని చూపించేవాడు జీవం కలిగిన దేవుడు. వదిలిపెట్టడు. ఎడారిలో వదిలిపెడతాడా దేవుడు? ఎడారిలో మోడు బారున జీవితాలను చిగురింప చేయగలిగిన శక్తిమంతుడు యేసు ప్రభు. ఎడారిలో వదిలి హాగరు ఎడారిలోకి వెళ్ళి దేవుణ్ణి పిలుస్తుంది. ఎడారిలోకి అందరు వది అందరిని వదిలేసి వచ్చింది. అబ్రహాం హాగర్ని పంపించేస్తాడు, ఇస్మాయిల్ హాగర్ని.
ఎడారిలోకి వచ్చేసింది. చుట్టుపక్కల ఏ నరుడు కనిపిస్తలేదు ఆమెకి. చుట్టుపక్కల ఏ ఇల్లు లేవు, వాకిలి లేదు, నీరు లేదు, తిండి లేదు, ఏమీ లేవు. ఎడారిలో ఒంటరిగా ఉండి విలపిస్తూ ఉంది తన కుమారుడు గురించి. ఎవరు? హాగరు. ఎక్కడా? ఎడారిలో. అందుకనే దేవుడు చెప్తున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? ఏమన్నాడు? మోడు బారిన జీవితాలను ఎడారిలో సెలయేరు పుట్టించగలిగిన శక్తి దేవునికి ఉంది. చెప్పారు చాలామంది, ఉపవాసం అంటే దేవునికి దగ్గరగా వెళ్ళాలి. దేవునికి ఎంతమంది దేవునికి దగ్గరగా వెళ్తున్నారు ఈ రోజుల్లో? ఎంతమంది దేవునికి దగ్గరగా వెళుతున్నారు? ఎంతమంది దేవునికి దగ్గరగా జీవిస్తూ ఉన్నారు? అందుకని దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యేసయ్య మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనతో మాట్లాడుతున్న ఆఖరు ఎడారిలో ఉండి మొర్ర పెడుతుంది ఎవరికి? దేవునికి. నేను ఉన్నవాడను, నేనున్నానంతే, నేను ఉన్నవాడను, నేనున్నాను. లేవ లేడనుకున్నావా? నువ్వు మొర్ర పెడితే పలికే దేవుణ్ణి నేనే. నువ్వు మొర్ర పెడితే ఆలకించే దేవుణ్ణి నేనే. నేను ఉన్నవాడను. ఎవరు చెప్పారు నేనున్నవాడినని? ఎవరైనా చెప్పారా? ఈ ప్రభువు చెప్తున్నాడు, నేను ఉన్నవాడను, ఆలకించేవాడిని. ఎడారిలో ఎవరు లేని ప్రదేశంలో ఆగరు విలపిస్తుందయ్యా, ఎడారిలోకి వచ్చాము, దాహంతో చనిపోతూ ఉన్నా, నా బిడ్డకి నీరు కావాలి అన్నప్పుడు ఎడారిలో ఇసుకలో దేవుడు నీటి బుగ్గను ప్రవహింపచేశాడు. Praise the Lord. Hallelujah, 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 hallelujah.
Hallelujah, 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 hallelujah.
ఎడారిలో నీటి బుగ్గను ప్రవహింప చేయగలిగిన శక్తి దేవునికి మాత్రమే ఉంది. ఒంటరిగా ఉన్నావా? ప్రభుకు మొర్రపెట్టు. దీన స్థితిలో ఉన్నావా? దేవునికి మొర్రపెట్టు. అనారోగ్యంతో ఉన్నావా? దేవునికి మొరపెట్టు. పాపంలో ఉన్నావా? దేవునికి మొరపెట్టు. శోధనలో ఉన్నావా? దేవునికి మొరపెట్టు. ఇదిగో నీ జీవితంలో ఇదిగో అనేకమైన ఇదిగో సమస్యల మధ్యలో సతమతమైపోతున్నావా? దేవునికి మొరపెట్టు. బంధకాల చేత బంధించబడిపోయి ఉన్నావా? నువ్వు దేవునికి మొరపెట్టు. జవాబును పొందుకుంటావు. జవాబును పొందుకుంటావు అన్నా, జవాబును పొందుకుంటావు.
ఆమేన్.
ఒంటరిగా ఉన్న హాగరు మొర్ర పెట్టింది, దేవుడు పలికాడు. ఒంటరిగా ఉన్న హాగరు మొర్ర పెట్టింది, ప్రభువు పలికాడు.
ఆమేన్.
దాహము తీర్చాడు, దాహము తీర్చాడు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, హల్లెలూయా.
హల్లెలూయా.
మొర్ర పెట్టటం నువ్వు నేర్చుకో. ఈ రోజు నుంచి దేవుని సన్నిధిలో మొర్ర పెట్టటం నువ్వు నేర్చుకో. నీకేది కావాలో దేవుడు నీకు అది అనుగ్రహిస్తాడు. ఏది నువ్వు మోసాలు చేసి బ్రతకాల్సిన అవసరం లేదు, అక్రమాలు చేసి బ్రతకాల్సిన అవసరం లేదు. నువ్వు దేవుణ్ణి నమ్ముకో చాలు. నువ్వు దేవుణ్ణి నమ్ముకుని నీ పని నువ్వు చేసుకో. నువ్వు దేవుణ్ణి నమ్ముకుని నువ్వు ఎలా ముందుకు వెళ్ళాలో వెళ్ళు. నువ్వు దేవుణ్ణి నమ్ముకుని నీ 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 నువ్వు దినదిన రోజు ఏ పని అయితే చేసుకుంటావు, ఏ వ్యాపారం అయితే చేసుకుంటావో, ఏ ఉద్యోగాన్ని అయితే నువ్వు చేసుకుంటావో చేసుకుంటూ వెళ్ళు. దేవుని బలమైన హస్తం నీకు తోడుగా ఉంటుంది. దేవుని హస్తము ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటుంది. కానీ నువ్వు దేవుణ్ణి నమ్ముకుని నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తే దేవుడు ఎప్పుడు నిన్ను విడిచిపెట్టడు. Praise the Lord.